సరిపోతుందా?
నేను హ్యూమన్ రైట్స్ మేడం. మా కాలనీ కొంతమంది రైతులు తెలిపారు, నా ద్వారా మీరు ప్రభుత్వ భూములు రక్షించాలని, కబ్జాదారులపై చర్యలు తీసుకుని చెప్పి
ఉండండి మేడం గారు.
మీ బ్రదర్ తీస్తే కానీ ఫోటో అవుతుంది అసలు.
దగ్గర. నేను All India Human Rights Association Vizianagaram జిల్లా అధ్యక్షుడిని. నా పేరు కొత్తల గౌరు నాయుడు. జామి మండలం పరిధిలో ఐదు వందల రెండు, ఐదు వందల ఒకటిలో, ఐదు వందల రెండు ఏడులో గల డీ పట్టా ప్రభుత్వ భూముల్లో, డీ పట్టా సంబంధించిన భూమిలో ప్రైవేట్ స్కూల్ ఏర్పాటు చేశారు. మరి డీ పట్టాలో ఎలాగ ఏర్పాటు చేశారో నాకు తెలియట్లేదు. చట్ట వ్యతిరేకంగా బిల్డింగ్లు నిర్మించారు. వారిపైన సంబంధించిన కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, సంబంధించిన తహసీల్దార్ గారు కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని డీ పట్టాలో ఏదైతే స్కూల్, ప్రైవేట్ స్కూళ్ళు కనిపిస్తూ ఉన్నాయి, దయచేసి కొంచెం అధికారులు స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు కొత్తల గౌరు నాయుడు. నేను All India Human Rights Vizianagaram జిల్లా అధ్యక్షుడు.
కటకం వారి చెరువు.
విజయనగరం జిల్లా జామి మండలంలో ప్రభుత్వానికి సంబంధించిన మాధవరం మెట్ట సమీపంలో కటకంవారి చెరువు నాలుగు వందల యాభై ఏడులో పదకొండులో నాలుగు యాభై ఏడులో పదకొండులో సుమారు ఎకరన్నర చిల్లర ఉంటుంది, ప్రభుత్వానికి సంబంధించింది.
నాలుగు యాభై ఏడు.
ఇక్కడ పక్కన ఉంటున్న కొందరు కబ్జా చేశారు కొందరు వ్యక్తులు. దయచేసి సంబంధించిన జామి మండల తహసీల్దార్ గారు, అలాగే సంబంధించిన రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఎవరైతే ప్రభుత్వ భూములు కబ్జా చేశారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. ఇక్కడ లోకల్ ఉంటున్న కొందరు కూడా తహసీల్దార్కు ఫిర్యాదులు ఉన్నా మరి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారేమో తహసీల్దార్ గారు నాకు తెలియట్లేదు. ఈ విషయాన్ని అయితే నేను జిల్లా అధికారుల దృష్టికి మా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ నుంచి నేను తీసుకెళ్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వ భూములను రక్షించే అధికారులే మరి చూసి చూడనట్టు వ్యవహరించడం ఇదే నిదర్శన. చాలా దారుణంగా సుమారు విజయనగరం మన విజయనగరం జిల్లా జామి మండలంలో నాకు తెలిసి అయితే మూడు మూడు వందల ఎకరాలు కబ్జా గురైనట్లు ఇక్కడ స్థానికులు ఉంటూ రైతులు తెలియజేస్తూ ఉన్నారు. కావున ఏదైతే ప్రభుత్వ భూములు కబ్జాలకు జరిగాయో దానిపై పూర్తి ఎవరైతే కబ్జాకు పాల్పడారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ భూములను కాపాడే బాధ్యత రెవెన్యూ అధికారులని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
రైట్. అది
అది చాలా బ్రహ్మాండంగా వస్తుంది.
నేను ఉండాలా? అప్పుడు నుంచి తీయండి, అక్కడి నుంచి తీస్తే నేను పడతాను.
అదే రోడ్డు కూడా
సో అక్కడి నుంచి దానికి కనిపించింది
చెరువు చెరువు ఆక్రమించుకోవటం
మాధవ మాధవరాయ మెట్ట జామి కటకం కటకం వారి చెరువు.
కటకం వారి చెరువు.
దీంట్లోనే చాలా మటుకు ప్రభుత్వ భూమి కబ్జా జరిగింది. తహసీల్దార్ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు అందరూ స్పందించండి, ప్రభుత్వ భూములను రక్షించండి. ఎందుకంటే చాలా ఎక్కడ నిరుపేదలకు ఎక్కడ ఇల్లు స్థలాలు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్రభుత్వానికి సంబంధించిన భూములే కబ్జాలకు గురైపోతే సామాన్యంగా గ్రామంలో ఉంటున్న నిరుపేదలు చాలామంది ఏమైపోరు సార్. దయచేసి ప్రభుత్వ భూములను ఎవరైతే కబ్జా చేశారో వారందరిపై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూములను రక్షించే బాధ్యత రెవెన్యూ అధికారులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు కొత్తల గౌరనాయుడు, నేను All India Human Rights Vizianagaram జిల్లా అధ్యక్షుడిని. ఎందుకంటే లోకల్గా ఉన్న రైతులు కొంతమంది మా కార్యాలయానికి తెలిపారు. మేము ఇదే విషయాన్ని జామి మండల తహసీల్దార్ దృష్టికి కూడా నేను తీసుకెళ్లారు, అలాగే లోకల్ రైతులు కూడా తీసుకెళ్లారు. కానీ మరి తహసీల్దార్ అధికారి వారు చూసి చూడనట్టు మరి వ్యవహరిస్తున్నారేమో, మరి మాకు అయితే తెలియట్లేదు. చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా దారుణం ఈ జామి మండలంలో సుమారు నాకు తెలిసి ఒక మూడు వందల ఎకరాల కబ్జాలకు గురయ్యిందనే కొంత ఆరోపణలు ఉన్నాయి. దయచేసి జామి మండలం రెవెన్యూ పరిధిలో ఉంటున్న ప్రభుత్వ స్థలాలన్నింటినీ కూడా గుర్తించి ఆ స్థలాలు ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులు ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాను.
గుడ్డ ఆడిచ్చాడా?
సరిపోతుందా? నేను మానవ సంఘ అధ్యక్షుడిని, నేను హ్యూమన్ రైట్స్ నాయకుడిని. మా కార్యాలయం కొంతమంది రైతులు తెలిపారు. నా ద్వారా మీరు ప్రభుత్వ భూములు రక్షించాలని, కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి నేను
ఉండండి మేడం గారు. ఏం చేస్తున్నారు? చేస్తున్నట్టు.
మరి అన్ని ఫోటో పెట్టింది. మరి మనకి.